Hello everyone, welcome back to my channel. So evening అయితే అవుతుంది. సో ఈవినింగ్ అనగానే మెయిన్గా మనకు పువ్వులు అయితే గుర్తుకొచ్చేస్తాయి. టకటకా వెళ్ళి పువ్వులు కోసేయాలి అనేసి. సో ఇప్పుడైతే మేము పువ్వులు కోసుకోవడానికి వచ్చాము. సో సీజన్తో సంబంధం లేకుండా పువ్వు ఏ పువ్వు అయినా కాస్తుంది అంటే మాత్రం సన్నజాజులు కూడా ఒక ఫస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. సో దానికి సంబంధమే ఉండదు. సీజన్ ఎండాకాలమైనా వర్షాకాలమైనా ఏ సీజన్లో అయినా సన్నజాజులు పూస్తూనే ఉంటాయి. సో మేము కూడా నాకు సన్నజాజులు కోసుకోవడానికి అయితే వచ్చాము ఇప్పుడు. యాక్చువల్గా సన్నజాజులు అంటే అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ అందులో కూడా మనకి ఈ సన్నజాజులు ఏంటంటే మనకి కొంచెం సేపు ఫ్రెష్గా ఉంటాయి, కొంచెం సేపు తర్వాత తొందరగా వాడిపోతాయి అన్నమాట. బట్ ఉన్నంతసేపు మాత్రం ఆ స్మెల్ అయితే చాలా బాగా వస్తూ ఉంటుంది. సో కొంచెం సేపు ఉన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈ చెట్టు కూడా మాది కాదు, పక్కింటి వాళ్ళు కోసుకోమని చెప్పారు, అందుకనేసి కోసుకోవడానికి అయితే వచ్చాము. సో చూడండి ఎంత బాగొచ్చాయంటే సన్నజాజులు అన్నీ ఉన్నాయి. బట్ మా చిన్నప్పటి నుంచి ఆ సన్నజాజి చెట్టు వాళ్ళు పెంచుతూనే ఉన్నారు. సో అప్పటి నుంచి అలానే ఉందన్నమాట ఆ చెట్టు అయితే. ఇంకా పువ్వులన్నీ కోసుకొని వచ్చి కడుతున్నాను. సో యాక్చువల్గా నాకైతే పువ్వులు కట్టడం అసలు వచ్చేది కాదు, పెళ్ళికి ముందు ముందే నేర్చుకున్నాను అనమాట పువ్వులు కట్టడము. అండ్ మా పువ్వులు అంటే ఇంకా మల్లె పువ్వులు అయితే కట్టడం అసలు రాదు, అంటే కట్టినా కూడా అన్నీ ఊడిపోతాయి అనమాట. అది కొంచెం పెద్ద సైజు కాడైతే మాత్రం కొంచెం బాగా కడతాను. సో ఇంకా సన్నజాజులు కట్టినాక చూడండి ఎంత బాగున్నాయంటే, ఇంకా దేవుడికి అయితే పెట్టాము కొన్ని. సో చాలా బాగున్నాయి అనమాట. ఆ స్మెల్ అయితే చాలా బాగా వస్తూ ఉంది ఇంటి నిండా. సో చాలా బాగుందన్నమాట. సో మనకందరికీ తెలిసిందే, ఇంకా సీజన్తో సంబంధం లేకుండా పూసే పువ్వులు ఏదైనా ఉన్నాయంటే మాత్రం సన్నజాజులే అని చెప్పుకోవచ్చు. సో ఇంకా కొన్ని పువ్వులు అయితే ఉన్నాయి, ఫస్ట్ అందులో ఇదొకటి. అండ్ తర్వాత ఈ mangoes అయితే మా తోటలో ఫుల్ గాలి వాన రావడం వల్ల చాలా వరకు పడిపోయాయి అనమాట. ఒక 2-3 డేస్ తర్వాత మా నాన్న వెళ్ళాడు. ఇలా గాలి వచ్చింది కదా వర్షం పడినప్పుడు, ఏదైనా మామిడికాయలు రాలాయేమో అనేసి వెళ్ళాడనమాట. సో అప్పుడు వెళ్ళినప్పుడు చెట్టు అక్కడక్కడ అన్నీ పడిపోయాను అనమాట చాలా వరకు. సో అందులో కొన్ని తెచ్చాడు. కొన్ని తెచ్చింటే కొన్ని పక్కింటి వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసాము. అప్పుడు పచ్చికాయలుగా ఉండేటివి. సో అవి ఇచ్చేసి ఇంకా మనం ఇంకేం చేయాలో నాకు అర్థం కాలేదు, చాలా ఉన్నాయి. సో ఇంకా dry mangoes చేసుకుందాం అనుకున్నాము. ఒక 13-14 కాయల వరకు కోసాము. కరెక్ట్గా ఆ బకెట్కి హాఫ్ ముక్కాలు భాగం వచ్చిందనమాట. అందులో ఉప్పు వేసి బాగా ఆ నైట్ అంతా ఊరబెట్టి పెట్టేశాను. తర్వాత ఇంకా బాగా అప్పుడప్పుడు మనము గలకరిస్తూ అంటే షేక్ చేస్తూ ఉండాలన్నమాట, లేకపోతే ఉప్పు పట్టదు. సో అంత mangoes ఉంటే అవి బాగా ఊరి ఆ mangoes అంతా అర్ధానికి అర్ధం తగ్గిపోయాయి. మార్నింగ్కి వచ్చేసరికి ఇంకా అర్ధం కంటే చాలా తగ్గిపోయాయి అనమాట. చూడండి బకెట్లు మీరు చూస్తున్నారు కదా, ఆ ఊరిన తర్వాత ఆ వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయింది వాటర్ అంతా. సో, అలా ఉన్నదనమాట. కొంచెమే కొంచెం అయ్యాయి. తర్వాత ఇంకా మేము మరుసటి రోజు ఇంకా దాన్ని ఇంకా ఎండబెట్టడానికి తీసుకొనెళ్ళాము. సో, నేనేదన్నా మిస్టేక్ చేశాను అంటే మామిడికాయ ముక్కల్ని చాలా లావుగా కట్ చేసేసాను. కొన్ని అయితే చాలా సన్నగా కట్ చేశాను. సన్నగా చేసినవి మాత్రం ఒక 2-3 డేస్‌కంతా బాగా ఎండిపోయాయి. ఈ లావుగా కట్ చేసినవి మాత్రం ఎండడానికి చాలా టైం పట్టింది. ఒక 5 డేస్ టైం పట్టిందనమాట బాగా ఆ ముక్కలన్నీ ఎండటానికి. అప్పుడు అనిపించింది ఇంకొంచెం సన్నగా కట్ చేసుంటే తొందరగా ఎండిపోయావు కదా అనిపించింది. బట్ మనకి ఫస్ట్ టైం కాబట్టి, అంటే నేను చేసింది ఫస్ట్ టైం ఇలా dry mangoes చేసుకోవడము. సో, పెళ్ళికి ముందు అసలు ఏం పని చేసేవాళ్ళం కాదు కాబట్టి మనకు పెద్దగా తెలీదు. పెళ్లి తర్వాతనే ఇవన్నీ కొత్త కొత్తగా నేర్చుకొని చేసుకుంటున్నాననమాట. అండ్ చెప్పాను కదా! ఇట్లా సన్నగా చేసినవైతే తొందరగా ఎండిపోయాయి. లావుగా చేసినవి చూపిస్తున్నాను కదా! సో, అవైతే చాలా లేట్ అయింది ఎండటానికి కూడా. తర్వాత ఇది చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొన్ని mangoes తీసుకొనొచ్చాడు మా నాన్న. అప్పుడైతే ఒక 20, 30 అహా! 20 కాయల వరకు కోసి ఎండపెట్టాము. అది మా అక్క వాళ్ళకి, మా వదిన వాళ్ళకి తీసుకొనెళ్ళడానికి. సో, ఇవి మాత్రం నేను ఎండబెట్టుకున్నాననమాట. సో, చెప్పాను కదా! నావైతే ఒక 4, 5 డేస్ పట్టింది. వాళ్ళవి కూడా ఒక 4 డేస్ అలా పట్టింది. అంటే దీనికంటే కొంచెం చిన్న సైజులో కట్ చేసాము. సో, అవి మాత్రం కొంచెం తొందరగా ఎండిపోయాయనమాట. సో, చూస్తున్నారు కదా! ఇలా ఇంచితే విరిగిపోవాలి. అలా ఉండాదనమాట. బట్ బాగా లావుగా కట్ చేసినవైతే కొంచెం లేట్ అయింది. సన్నగా కట్ చేసినవి మాత్రం బాగా ఎండిపోయాయి. అండ్ టేస్ట్ విషయానికొస్తే నేను అంటే నాకు చేసుకున్న దాంట్లో కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది. మా అక్క వాళ్ళదైతే కొంచెం ఉప్పు ఎక్కువ అనిపించింది. అంటే లైట్‌గా అలా. బట్ టేస్ట్ అయితే బాగున్నాయి. సో, చూస్తున్నారు కదా! ఇలా ఇంచితే విరిగిపోయాయన్నమాట. సో, బాగా ఎండిపోయాయి. సో, అన్ని కాయలు కోస్తే నాకైతే ఆ గిన్నెకి మాత్రమే వచ్చాయి. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching this video. Bye. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.